ఆంధ్రాని తెలంగాణలో ఏషియన్ సిరేషన్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అంటే వ్యవస్థ మీద అతను బాగా సినిమాలు చేస్తారు సో వి హోప్ దిస్ ఇస్ అగెయిన్ అ గుడ్ థింగ్ అంటే సిస్టమ్ని క్లీనప్ చేయటం అనేది అందరి మనసులో ఉంటుంది శంకర్ గారికి అది అలవాటు అది అలాంటి సినిమాలను ఎంటర్టైన్మెంట్కి చెప్పటం ఆయనకి బాగా వచ్చిన విజయ్ ఐ హోప్ హీ కమ్స్ అప్ టు అన్ అదర్ గుడ్ ఫిలిం మనకు అందరికీ తెలుసు సొసైటీలో వాట్ ఆల్ గోజ్ ఆన్ ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెం చేస్తే ఇట్ బికమ్ అ బెటర్ వరల్డ్ టు లివ్ దట్స్ దట్స్ మై పర్సన్ అది ఐ డోంట్ థింక్ సో మచ్ దట్ దట్స్ నాట్ ఏదో ఉంటుంది కానీ దట్స్ నాట్ ది ఎఫర్ట్ టికెట్ రేట్స్ నార్మల్గా గవర్నమెంట్ ఇస్ నాట్ మేడ్ అ బిగ్ ప్రాబ్లం వాళ్ళు ఏది కావాలంటే చేసేసుకోవచ్చు అని చెప్పారు వితౌట్ ఎనీ ప్రాబ్లమ్ దానికి ఇది సింప్లిఫై ద జీవో అని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు టికెట్ రేట్లు పెంచడం కన్నా ఫిల్మ్ వ్యూయింగ్ అనేది అందరికీ మనం అందుబాటులో పెట్టాలా ఎక్కువ మంది వచ్చి సినిమాలు చూస్తూ ఉండాలా ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద చీపెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇట్ ఈస్ ద బెస్ట్ కమ్యూనిటీ అంటే ఒక ఆనందం అందరు ఫ్యామిలీస్ని ఇప్పుడు చాలా మంది ఆడియన్స్ థియేటర్స్కి రావటం లేదు మేము నిర్మాతలుగా అలాంటి సినిమాలు తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలా వీ హ్యావ్ టు కీప్ ఇట్ అఫోర్డబుల్ ఫర్ దెమ్ అండ్ అది ఒక మంచి ఎక్స్పీరియన్స్కి క్రియేట్ చేయటం ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అప్పుడే సినిమాలు సర్వైవ్ అవుతాయి థియేటర్స్ సర్వైవ్ అవుతాయి అండ్ ఆ బిజినెస్లో చాలా మందికి ఉద్యోగాలు కూడా ఉంటాయి సో దట్ యాక్టివిటీ అనేది ద హోల్ ఇండస్ట్రీ షుడ్ లుక్ ఫార్వర్డ్ దాన్ని ఎలా ఆ యాక్టివిటీని కమ్యూనిటీ బిల్డింగ్ ఎలా చేయాలనే మేము అందరూ ఆలోచించి చేస్తాం